అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Quick Recipes Telugu. ఇవాళ మన ఛానల్లో meal maker gravy కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ నేను చేయలేదండి, మా మమ్మీ చేసింది. ట్రస్ట్ మీ, యూట్యూబ్లో ఎక్కడా లేదు, అంత టేస్టీగా చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముక్క అనేది స్మాష్ అవ్వకుండా చికెన్ లాగా ఎంత గట్టిగా ఉందో చూడండి, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ పోసి, వాటర్ మరుగుతున్నప్పుడు ఈ మిల్ మేకర్ని వేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచాలి. టూ అంటే టూ మినిట్స్ వరకే ఉంచాలండి, లేదంటే స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు అవన్నీ ఒక వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కూల్ వాటర్ పోసి పిండుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే అడుగంటుతాయి. ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి పక్క నుండి. ఈ మిల్ మేకర్ అనేది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని మిక్సీ పట్టుకొని వేసుకుందాం. ఆనియన్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఆనియన్ టమాటా అనేది ఆయిల్లో బాగా కుక్ అవ్వాలండి. ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా ఆయిల్ అనేది పైకి రావాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం, ఎనిమిది వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలుపుకొని మూత పెట్టి ఒక వన్ మినిట్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half table spoon వరకు కారం వేసుకుందాం. కారం కొంచెం తక్కువ తినేవాళ్ళు వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. One and half table spoon కారానికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకుందాం. కసూరి మేతి వేసుకుంటే ఆ టేస్ట్, ఫ్లేవర్, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, simple and tasty meal maker gravy curry ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu.